ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కి స్వాగతం. ఈ 2024 సంవత్సరంలో మే 10వ తేదీన శుక్రవారం రోజున మనకి అక్షయ తృతీయ పండుగ రాబోతున్నదండి. ఈ రోజు మనము పూజకు చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏమిటి, పూజలో ఏమి పెట్టుకోవాలి, పూజ ఎలా చేయాలి, పూజ ఏ ఏ దేవీ దేవతలకు చేయాలి, నియమాలు ఏమిటి, విధి విధానాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరిస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ముందుగా ఈ పూజకి పాటించవలసిన నియమాలు ఏమిటి అంటే, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎలా శుభ్రం చేసుకోవాలో తెలియజేస్తాను. మే 10వ తేదీ శుక్రవారం వచ్చింది. మనము మరి ఎప్పుడు ఇంటిని శుభ్రం చేసుకోవాలి అంటే ముందు రోజు గురువారము ఆ రోజు శుభ్రం చేసుకోవచ్చు. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు నీళ్లలో కొద్దిగా కళ్ళు ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసుకుని మీరు ఇంటినైతే శుభ్రం చేసుకోవాలి. ఎందుకు కళ్ళు ఉప్పు వేయాలి అంటే నెగిటివ్ ఎనర్జీని గ్రహించే శక్తి కళ్ళు ఉప్పుకి ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో గొడవలు, చికాకులు ఉన్న, మనశ్శాంతి లేకున్నా ఇలాంటివి ఉన్నప్పుడు కళ్ళు ఉప్పు సహాయంతో ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి ఇల్లు పాజిటివ్ వైబ్స్తో నిండిపోతుంది. మరి గురువారము పాడ్యమి తిథి వచ్చింది. ఆ రోజు ఇంటిని శుభ్రం చేసుకోవచ్చా అంటే పర్వాలేదు, ఆ రోజు చేసుకోవచ్చు. కానీ కొంతమంది మంచి తిథిని చూస్తారు. అలాగే గురువారము పాడ్యమి తిథి రోజు చెయ్యము అనుకునే వాళ్ళు బుధవారం రోజు, ఆ రోజు అమావాస్య తిథి, ఆ రోజున మీరు దేవుళ్ల పటాలని, ఇల్లు, దేవుని గదిని శుభ్రం చేసుకోవచ్చు. ఈ అక్షయ తృతీయ రోజున మనము పూజ చేసుకోవటానికి మన పూజా మందిరంలో విశాలంగా ఉంటే అక్కడే చేసుకోవాలి. లేదు అంటే ఇలా విడిగా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ఆ పీఠం పైన ఈ పూజ చేసుకోవాలి. నేను ఈ విధంగా పీఠానికి పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లతో అలంకరించాను. అలాగే కుబేర ముగ్గుని కూడా వేసుకున్నాను. అలాగే అష్టాదళ పద్మం కూడా వేసుకున్నాను. ముందుగా మనము పూజలో లక్ష్మీ అమ్మవారి పటాన్ని పెట్టుకోవాలి. ఈ రోజు ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారికి, నారాయణుడికి, కుబేరునికి పూజ చేయాలి. కుబేరుడు ఈ రోజున లక్ష్మీ అమ్మవారికి పూజ చేసి ధనవంతుడు అయ్యాడట, నవనిధులకు అధిపతి అయ్యాడట. అందుకని ఈ రోజున ప్రత్యేకంగా లక్ష్మీ కుబేరుల పూజ చేసుకోవాలి. ఈ రోజు లక్ష్మీ కుబేరుల వ్రతం కూడా చేస్తారు. ఈ వ్రతము అక్షయ తృతీయ రోజునే చేస్తే మంచిది. అలానే ఈ పూజనే ఈ ఒక్క రోజే చేసుకోవచ్చు, లేదా మనము ఎన్ని రోజులు సంకల్పించుకుంటే అన్ని రోజులు చేసుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవాలండి. దీనికి ఒక కొత్త కుండనైతే తెచ్చుకోవాలి. ఇదివరకే పెట్టుకున్న వాళ్ళైతే ఆ కుండనే ఇక్కడ తిరిగి శుభ్రం చేసుకుని పూజలో పెట్టుకోవచ్చు. నేనైతే కొత్త కుండనే పెట్టుకుంటున్నాను. పాత కుండని తీసివేసి నేను నదిలో కలిపేస్తానండి. తర్వాత ఒక కుండ తెచ్చుకోకూడదండి, ఈ విధంగా చిన్నది ఒకటి తెచ్చుకోవాలి.
అలాగే ఇది తెచ్చుకునేటప్పుడు ఇంటూ మార్క్ కానీ ప్లస్ మార్క్ కానీ వేసుకోవాలి. ఎందుకు అనంటే మనము తెచ్చుకున్న ఈ కుండ శుభానికి తెచ్చుకుంటున్నాము కానీ అశుభానికి కాదు అన్న సంకేతం కోసము ఈ విధంగా ప్లస్ మార్కును కానీ ఇంటూ మార్కును కానీ వేసి తెచ్చుకోవాలి. ఈ విధంగా చిన్న ప్రమిదనైనా తెచ్చుకోవాలి, లేదా చిన్న కుండనైనా మనము దీంతో తోడుగా తెచ్చుకోవాలి. ఒక కుండ మాత్రం తెచ్చుకోకూడదు. ఈ విధంగా తెచ్చుకున్న కుండని శుభ్రంగా కడుక్కొని దానికి పసుపు రాసి చక్కగా గంధము కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఈ విధంగా పసుపు రాసుకోవాలండి. ఇది వరకు పెట్టుకున్న వాళ్ళైతే ఈ మార్చుకోవాలనుకున్న వాళ్ళు ఈ అక్షయ తృతీయ రోజు ఆ పాత కుండను తీసేసి కొత్త కుండ మార్చుకోవచ్చు. ఈ విధంగా ఈ కుండకి శ్రీం అనే బీజాక్షరాలు రాసుకోవాలండి కుంకుమతోటి. అప్పుడు ఇది అక్షయ పాత్ర అయిపోతుందండి. మనము ఒక కొత్త కుండనైతే తెచ్చుకోవాలి ఈ శుక్రవారం రోజున. అది కూడా అక్షయ తృతీయ రోజున తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఈ అక్షయ పాత్రలో మంగళకరమైన వస్తువులు, సుగంధభరితమైన వస్తువులు వేసుకోవాలి. అలాగే మనము ఏది అక్షయము కావాలి అనుకుంటామో ఆ వస్తువులు వేసుకోవాలి. ఈ రోజు చేసే పనులన్నీ కూడా అక్షయ ఫలితాలు ఇస్తాయంటారండి. అందుకని ఈ రోజు దానాలు చేసిన, ధర్మాలు చేసిన ఎంతో మంచి ఫలితాలు అయితే కలుగుతాయండి. ఈ కుండలో ఉప్పు వేసుకోవాలండి, కల్లుప్పు. ఈ ఉప్పు కొత్త ప్యాకెట్ తెచ్చుకోవాలి. ఇది వరకు వాడింది వేసుకోకూడదండి. కాకపోతే ఈ రోజు వాడింది మిగిలితే కనుక మీరు ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం పెట్టుకోవడానికి పూజకు సంబంధించినది ఉప్పు వాడుకోవచ్చండి. లేదు అని అంటే వంటింట్లోకి వంటలో వాడేసుకోవాలి. మళ్ళా మనం ఎప్పుడన్నా ఈ ఐశ్వర్య దీపంగా అక్షయ పాత్రని మార్చుకోవాలనుకున్నప్పుడు కొత్త ఉప్పు ప్యాకెట్టే తెచ్చుకోవాలి. ఈ విధంగా ఉప్పు కూడా లక్ష్మికి చాలా దగ్గర సంబంధం ఉందండి. లక్ష్మీ అమ్మవారి సముద్రంలో జన్మించారు కదా, ఈ ఉప్పు కూడా సముద్రం నుంచే వచ్చింది కాబట్టి మనము ఈ రోజున పూజలో ఈ ఉప్పు పెట్టుకుంటే చాలా మంచిది. ఈ కుండలో పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు వేస్తున్నాను. తర్వాత సగం వరకు ఉప్పు అయితే నింపుకోవాలి. తర్వాత ఈ కుండలో డబ్బునైతే పెట్టుకోవాలండి. ఈ కుండలో ధనము, ధాన్యము ఇలా అన్నీ వేసుకుని డబ్బులు కూడా వేసుకుని పూజలో పెట్టుకోవాలి. పూజ అయ్యాక పూజా మందిరంలోనే ఉంచేసుకోవచ్చు. లేదు అని అంటే మీరు మీ ధనం ఎక్కడైతే పెట్టుకుంటారో అక్కడ బీరువాలో ఈ అక్షయ పాత్రను పెట్టుకోవచ్చు. తర్వాత ఇలా ఒక జాకెట్ బట్ట తీసుకోవాలి. ఇది ఏ రంగైనా తీసుకోవచ్చండి. ఎరుపు, ఆకుపచ్చ, ఇలా మీకు అందుబాటులో ఏ రంగు ఉంటే ఆ రంగు జాకెట్ బట్టను తీసుకోవచ్చు. నలుపు మాత్రం తీసుకోకూడదండి. ఈ బట్టకి నాలుగు వైపులా గంధము, కుంకుమ బొట్లు పెట్టి మధ్యలో ఆ పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు వేసి సుగంధభరితమైన వస్తువులు, మంగళకరమైన వస్తువులు అన్నీ వేసుకోవాలి. మనము ఏది అక్షయం అవ్వాలనుకుంటున్నామో, మనకి ఏది వృద్ధి కావాలనుకుంటున్నామో అది వేసుకోవాలండి. తర్వాత బంగారపు కాయిన్ కానీ వెండి కాయిన్ కానీ వేసుకోవాలి. మనము ఈ అక్షయ పాత్రలో వేసేవి వృద్ధి అవుతాయి అని అంటారు. అంటే ఇందులోనే మనము వేసిన కుండలోనే వృద్ధి అవుతాయంటే అలా కాదండి. మనకు ధనం రూపంలో అభివృద్ధి లభిస్తుంది. ధనం ఉంటే మనం అన్ని కొనుక్కోగలుగుతాం కదా. ఇలా అన్ని వేసుకుని మడత పెట్టి ఈ బ్లౌజ్ ని ఆ కుండలో పెట్టేసుకోవాలి. దానిపైన మళ్ళా కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు వేసి మనము డబ్బుని ఉంచాలండి. 21 రూపాయి కానీ, 51 రూపాయి కానీ, 101 రూపాయి కానీ, 201 రూపాయి కానీ, 501 రూపాయి కానీ ఇలా పెట్టుకోవాలి. పైన 1 రూపాయి మాత్రం తప్పకుండా వేసుకోవాలి. ఈ డబ్బుని ఎప్పుడు తీయాలి అంటే శుక్రవారం మీరు అక్షయ పాత్రని ఏర్పాటు చేసుకుంటే మంగళవారం రోజున ఈ డబ్బుని తీసుకోవాలి. ఆ 1 రూపాయిని మాత్రం అలాగే ఉంచాలి. మళ్ళా తిరిగి కొంత డబ్బుని అందులో వేస్తూ ఉండాలి. ఈ విధంగా చేస్తే మనకు కూడా డబ్బు వృద్ధి అవుతుంది అని అంటారు. దీనికి పురాణాల ప్రకారం ఒక కథ కూడా ఉందండి. పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు ధర్మరాజు సూర్య భగవానుడి ద్వారా అక్షయ పాత్రని పొందాడు. ఆ అక్షయ పాత్రని ఒక రోజున ద్రౌపది శుభ్రంగా కడిగి బోర్లిస్తుంది. అప్పుడు వారు అన్నానికి అనేక ఇబ్బందులు పడతారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు వారి దగ్గరికి వస్తాడు. శ్రీకృష్ణుడికి ద్రౌపది భోజనం పెట్టలేకపోయినందున చింతిస్తూ సిగ్గుతో తల వంచుకొని నిలబడగా శ్రీకృష్ణుడు ద్రౌపదితో అక్షయ పాత్రలో ఒక మెతుకైనా ఉన్నదేమో చూడు అనగా చూస్తే ఒక మెతుకు కనిపించింది. అక్షయ పాత్రలో ఉన్న ఆ ఒక్క మెతుకు నాకు వడ్డించు అని శ్రీకృష్ణుడు అనగా ద్రౌపది అలాగే వడ్డించింది. ఆ అన్నం మెతుకు ఉండడంతో వారికి అక్షయం అనేది వృద్ధి చెందింది. వారికి అన్నపానానికి ఎటువంటి లోటు రాలేదు. ఒక్క చిన్న మెతుకు ఉంటేనే వారికి అన్నం వృద్ధి చెందింది. అలానే మనము ఈ కుండలో వేసేటటువంటి 1 రూపాయి కూడా అలానే వృద్ధి అవుతుంది. మన సంపద కూడా వృద్ధి చెందుతుంది అని ఒక నమ్మకము. ఈ విధంగా ఈ అక్షయ పాత్రని అలంకరించుకొని అందులో అన్ని వేసేసి కింద ఒక పళ్ళెంలో ధాన్యం గాని బియ్యం గాని వేసి దానిపైన ఈ అక్షయ పాత్రను పెట్టుకుని ఈ విధంగా పూలతో అలంకరించుకుని మన పీఠంలో ఏర్పాటు చేసుకోవాలి. మనము ఈ అక్షయ పాత్రలో డబ్బుని శుక్రవారం వేయాలి, మంగళవారం తీయాలి. మంగళవారం ఎందుకు తీయాలి అంటే మంగళవారం మారు కోరుతుందటండి. అందుకని డబ్బు తీస్తూనే ఉంటే మనకి మళ్ళీ పెడుతూనే ఉంటాం కాబట్టి అందుకని మంగళవారం రోజున తీయాలి. ఈ అక్షయ పాత్రకి సంబంధించిన పూర్తి వీడియో అయితే నేను అప్లోడ్ చేశానండి. మా ఛానల్లో చూడండి, మీకు ఇంకా వివరంగా తెలుస్తుంది. కావాలనుకున్న వాళ్ళు చూడండి. ఈ అక్షయ తృతీయ రోజున కుబేర కుండలను కూడా పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలి అంటే ఈ రోజు కుబేరుడు లక్ష్మీదేవిని ఆరాధన చేసి ధనానికి అధిపతి అయ్యాడట, నవనిధులు కలిగాయట. అందుకనే ఈ కుబేర కుండల్ని ఏర్పాటు చేసుకుంటే ఆ కుబేర కుండల్లో ఏమి నింపితే మనకి ధనధాన్యాలు వృద్ధిగా సమృద్ధిగా లభిస్తాయంటే ధాన్యాలు, పప్పు దినుసులు, ధనము, మంగళకరమైన వస్తువులు, లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు వేసుకోవాలి. నేను ఈ విధంగా చిన్న చిన్న ఇత్తడి కుండలను అయితే ఏర్పాటు చేసుకున్నానండి. పాతవే ఉన్నాయి, వాటిని శుభ్రం చేసుకుని పూజలో పెట్టుకున్నాను. మీరు పెట్టుకోవాలంటే కొత్త కుండలు పెట్టుకోండి. ఇవి మట్టివి కానీ, ఇత్తడివి కానీ, వెండివి కానీ, రాగివి కానీ, కంచువి కానీ మనకి ఏవి పెట్టుకోదలిస్తే అవి పెట్టుకోవచ్చు అండి. ఎంత సైజు పెట్టుకోవాలనుకుంటే అన్ని పెట్టుకోవచ్చు. ఇవి 3, 5, 7, 9 ఇలా సంఖ్యలో అయితే పెట్టుకోవచ్చు. నేను ఈ కుండల్లో ఉప్పు, అలాగే బియ్యము, పప్పు దినుసులు, పెసలు, అలాగే పంచదార, ఈ 5 ఇట్లోనూ 5 వేసుకున్నానండి. నా దగ్గర 5 కుండలు ఉన్నాయి. 5 కుండలు కూడా కుబేరుడు, లక్ష్మి ఉన్న విగ్రహాల ముందు పెట్టుకుంటున్నానండి. నేను నా పీఠంలో లక్ష్మీదేవి చిత్రరేఖ సమేత కుబేరుడు ఉన్న విగ్రహాన్ని అయితే పెట్టుకున్నానండి. ఈ రోజు నేను ఉప్పు దీపాన్ని కూడా పెట్టుకుంటున్నాను. ఐశ్వర్య దీపము. తీవ్రమైన అప్పుల బాధలు ఉన్నా, రుణ బాధలు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఈ ఉప్పు దీపాన్ని పెట్టుకోవాలి. ఈ అక్షయ తృతీయ రోజున ఈ ఉప్పు దీపాన్ని లక్ష్మీ అమ్మవారికి సమర్పించుకోవాలి. ఈ దీపాన్ని పెట్టుకోవడానికి 2 ప్రమిదలు తీసుకుని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లతో, గంధము బొట్లతో అలంకరించుకోవాలి. ఒక ప్రమిదలో ఉప్పు వేసుకోవాలి. దానిపైన మరొక ప్రమిద పెట్టుకొని దానిలో ఆవు నెయ్యి గాని, నువ్వుల నూనె గాని, కొబ్బరి నూనె గాని వేసి 3 ఒత్తులను వేసి చక్కగా పుష్పాలతో అలంకరించి దీపం వెలిగించుకోవాలి. అలాగే ఈ రోజు పూజలో కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. అందుకే నేను ఈ విధంగా నా దగ్గర ఉన్న 2 కామాక్షి దీపాల్ని పూజలో పెట్టుకుంటున్నాను. అలాగే ఈరోజు లక్ష్మీ కుంచాన్ని, అలాగే కుబేర కుంచాన్ని కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆ కుంచంలో బియ్యము, మంగళకరమైన వస్తువులు, ధనానికి సంబంధించిన వస్తువులు, బంగారము, వెండి ఇలా వస్తువులన్నీ వేసి కొంచెం బియ్యం వేసి ఆ తర్వాత దానిపైన రూపాయి కాయిన్ గాని వేసి ఒక పళ్ళెంలో డబ్బులు వేసి దానిలో కుంచాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత పూజలో గోమాతను కూడా పెట్టుకున్నానండి. అలాగే విఘ్నేశ్వరుడు, ఏ పూజకైనా ముందుగా విఘ్నేశ్వరుని పూజించాలి కనుక విఘ్నేశ్వరుని పెట్టుకున్నాను. అలాగే కుబేర దీపాలను కూడా పూజలో పెట్టుకుంటున్నాను. క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవితో పాటు కామధేనువు కూడా ఉద్భవించిందటండి. కామధేనువు యొక్క రోమాల చేత కామధేనువు అంశగా పుట్టినటువంటివే గోమాతలు. ఈ గోమాతలో సకల దేవతలు కలరు. అట్టి గోమాతని పూజించిన సర్వ పాపాలు తొలగిపోతాయి. సర్వదేవతలు గోమాతలో ఉన్నారు. సమస్త పుణ్యనదులు, తీర్థాలు ఉన్నాయి. కావున గోమాతను పూజించి గోమహత్య వర్ణన పఠించినట్లయితే సర్వ పాపాలు తొలగిపోతాయని పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించాడట. అందుకని నేను గోమాతను కూడా పెట్టుకున్నానండి పూజలో. అలాగే స్త్రీ ఫలాన్ని కూడా పూజలో పెట్టుకుంటున్నాను. లక్ష్మీదేవి ఇందులో కొలువై ఉంటుంది అని అంటారు. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మజ్జిగ కవ్వాన్ని కూడా పూజలో పెట్టుకోవాలి. దీనికి పసుపు కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ప్రతి శుక్రవారం గాని, మార్గశిర మాసంలో ప్రతి గురువారము, ప్రతి శుక్రవారం గాని, ఇలా ప్రతి మంగళవారం గాని ఇలా మనము మజ్జిగ కవ్వాన్ని చక్కగా అలంకరించుకుని పూజలో పెట్టుకుని పసుపు కుంకాలు సమర్పించి పూజ చేసుకోవాలండి. ఎందుకంటే మజ్జిగ కవ్వము లక్ష్మీ స్వరూపం కాబట్టి. ఈ విధంగా నేను అన్ని పూజలు ఏర్పాటు చేసుకున్నాను. అలాగే పంచగవ్య దీపాలను కూడా వెలిగించడానికి ఏర్పాటు చేసుకున్నానండి. ఇక్కడ 2 దీపాలను అయితే ఏర్పాటు చేసుకున్నాను. అలాగే అమ్మ వారికి ఇల్లు కూడా ఏర్పాటు చేసుకున్నాను. ముందుగా ఏకహారతితో దీపారాధన చేసుకోవాలండి. మనము పూజలో పెట్టుకున్న దీపాలన్నీ కూడా వెలిగించుకోవాలి. అలాగే ఐశ్వర్య దీపము, ఉప్పు దీపము కూడా వెలిగించుకోవాలి. అలాగే పంచగవ్య దీపాలు మాత్రము అమ్మవారి పూజ చేస్తున్నప్పుడు వెలిగించుకోవచ్చు. ఐశ్వర్య దీపాన్ని కూడా వెలిగించేస్తున్నాను. ఇలా పూజలో పెట్టుకున్న దీపాలన్నీ కూడా వెలిగించేసుకోవాలి. తర్వాత పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి దీపజ్యోతికి నమస్కరించుకోవాలి. ఐశ్వర్య దీపానికి నేను ఇక్కడ పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత పూజాపీఠం అంతా కూడా ఈ జవ్వాది పౌడర్ని జల్లుతున్నాను. సుగంధభరితమైన పూజ అంటే అమ్మవారికి ఇష్టం గనక ఈ విధంగా జవ్వాది పౌడర్ని పీఠం అంతా చల్లుతున్నాను. ముందుగా పూజించాల్సిన విఘ్నేశ్వరుని గనక ఆ విఘ్నేశ్వరుడికి షోడశోపచార పూజ చేసుకోవాలి. ఆవాహనం పలికి ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాల్ని సమర్పించుకోవాలి. పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించుకోవాలి. గంధం సమర్పయామి అంటూ గంధంలో ముంచిన పుష్పాన్ని సమర్పిస్తున్నాను. పుష్పై పూజయామి అంటూ పుష్పాలను సమర్పిస్తున్నాను. తర్వాత స్వామివారి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకోవాలండి. తర్వాత స్వామివారికి ధూపం ఆగ్రాపయామి అంటూ ధూపాన్ని చూపించాలి. సాక్షాత్ దీపం దర్శయామి అని దీపాన్ని చూపించి స్వామివారికి నైవేద్యం సమర్పయామి అంటూ నైవేద్యాన్ని సమర్పించుకోవాలండి. నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి స్వామివారికి చూపించాలి. తాంబూలం సమర్పయామి అంటూ తాంబూలాన్ని సమర్పించాలి. ఇక్కడ నేను తమలపాకులు, 2 ఖర్జూరాలు, 2 వక్కలు తాంబూలంగా సమర్పించాను. తాంబూలంపై నీళ్లు చిలకరించి స్వామివారికి చూపించాలి. తర్వాత కర్పూర హారతి సమర్పయామి అంటూ స్వామివారికి హారతిని సమర్పించుకోవాలండి. తర్వాత అక్షంతలు పుష్పాలు చేత పట్టుకొని ఆత్మ ప్రదక్షిణ చేసుకుని స్వామివారికి కాళ్ళ ముందుంచి నేను ఈ పూజ చేసుకుంటున్నాను, ఇన్ని వారాలు చేసుకుంటాను లేదా ఇన్ని రోజులు చేసుకుంటాను, ఈ అక్షయ తృతీయ రోజున మొదలుపెట్టిన పూజ నిర్విఘ్నంగా జరిగేటట్టు చూడు, లేదా ఈ ఒక్కరోజు అయితే నేను చేసుకుంటున్నాను, ఈ పూజలో ఎటువంటి ఆటంకాలు రాకుండా చూడు స్వామి అని ఆ స్వామివారిని వేడుకోండి. తర్వాత మనము ఇక్కడ పంచగవ్య దీపాలను అయితే వెలిగించుకోవాలండి. పంచగవ్య దీపాల్ని ఏకహారతితో వెలిగించుకొని పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించుకోవాలి. ఇలా ఈ రోజున పంచగవ్య దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. తర్వాత అమ్మవారికి ఆవాహనం పలికి ధ్యానం చేసుకోవాలి. కుబేరుల వారికి, నారాయణుడికి, అలాగే చిత్రరేఖ అమ్మవారికి ఆవాహనం పలకాలి. ఆసనం సమర్పయామి అంటే ఆ అక్షతలు సమర్పించుకోవాలి. ముందుగా అమ్మవారికి ధూపం వేసి ఆవాహనం పలకాలండి. గోమాతకి, అలాగే పూజలో పెట్టుకున్న దేవతలకు అందరికీ కూడా మనము ఆవాహనం పలుకుతున్నాం. అక్షతలు సమర్పించి ధూపం వేసి తర్వాత అర్ఘ్యపాద్యాలను సమర్పించుకోవాలి. పూజలో పెట్టుకున్న లక్ష్మీ కవ్వానికి, అలాగే శ్రీఫలానికి, అలాగే కుబేర స్వామికి, చిత్రరేఖా సమేత కుబేర స్వామికి, లక్ష్మీ అమ్మవారికి మనము ఆవాహన అర్ఘ్యపాద్యాలను సమర్పించుకోవాలి. తర్వాత పసుపు కుంకుమలు సమర్పించుకోవాలండి. పసుపు సమర్పించుకోవాలి. పుష్పై పూజయామి అంటూ పుష్పాలు సమర్పించుకోవాలి. గంధం ధారయామి అంటూ గంధంలో ముంచిన పుష్పాన్ని స్వామి అమ్మవార్ల ముందు ఉంచాలండి. ధూపమాగ్రాపయామి అంటూ ధూపాన్ని చూపించాలండి. ఈ పూజలో మనము అష్టోత్తర శతనామావళి చేసుకోవాలండి. అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి, అలాగే నారాయణుని యొక్క అష్టోత్తర శతనామావళి, అలాగే కుబేరుని యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. అలాగే అమ్మవారికి నేను నైవేద్యంగా పళ్ళలు సమర్పించాను, అలాగే తాంబూలం సమర్పించాను. తర్వాత విష్ణుమూర్తికి కూడా నేను అష్టోత్తర శతనామావళి చదువుకుని పూజ చేసుకుని ఆ స్వామివారికి కూడా అలాగే పళ్ళని నైవేద్యంగా పెట్టి తాంబూలాన్ని సమర్పించాను. ఈ పూజలో లక్ష్మీనారాయణలు కూడా పూజించాలి. అమ్మవారితో పాటు నారాయణ కూడా పూజిస్తే అమ్మవారు సంతోషిస్తారు. అందుకని ఇక్కడ నేను నారాయణ యొక్క అష్టోత్తర నామావళి చదివి పూజ చేసుకుని స్వామివారికి పళ్ళకి నైవేద్యంగా సమర్పించాను. ఆ స్వామివారికి తాంబూలం సమర్పిస్తున్నాను. నైవేద్యం మీద తాంబూలం మీద నీళ్లు చిలకరించి స్వామివారికి చూపిస్తున్నాను. తర్వాత అమ్మవారికి కుబేర స్వామి వారికి అష్టోత్తర శతనామావళి చదువుతూ కుంకుమార్చన చేసుకుంటున్నానండి. స్వామివారికి ఈ పూజలో పచ్చ కుంకుమతో పూజ చేయాలండి. ఆకుపచ్చని కుంకుమని స్వామివారికి పూజలో వాడాలి. తర్వాత ఈ కుంకుమని ఇంట్లో వారంతా కూడా నుదుటన పెట్టుకోవాలి. తర్వాత లక్ష్మీ అమ్మవారి యొక్క నేను ఖడ్గమాల చదువుకుంటూ ఇక్కడైతే కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నానండి. తర్వాత కుబేర స్వామికి చిత్రరేఖ అమ్మవారికి ధూపం ఆగ్రాపయామి అంటూ ధూపాన్ని చూపించాలి. తర్వాత కుబేర స్వామికి ఇక్కడ నేను బెల్లం నైవేద్యంగా సమర్పిస్తున్నానండి. మనము ఏదైనా వండి కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. ఆవు పాలతో చేసిన పాయసాన్ని కానీ నైవేద్యంగా పెట్టొచ్చు. మనకి ఏది చేయగలిగితే అది పెట్టొచ్చండి. తాంబూలం సమర్పయామి అంటూ కుబేర స్వామి వారికి తాంబూలం సమర్పించాను. అలాగే కర్పూర హారతి సమర్పయామి అంటూ హారతిని సమర్పించుకోవాలి. ఈ విధంగా చిత్రరేఖ సమేత కుబేర స్వామి వారికి షోడశోపచార పూజ అయితే చేసుకోవాలండి. కుబేర స్వామి వారి యొక్క భార్య పేరు చిత్రరేఖ అండి. అయితే ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క రకమైన పేరుతో అమ్మవారిని పిలుస్తారు. ఎక్కువగా చెప్పేది చిత్రరేఖ అని అండి. ఈ విధంగా ఈ అక్షయ తృతీయ రోజున పూజ అయితే చేసుకోవాలండి. ఈ వీడియోలో నేను పూర్తి పూజా విధానము, పూజలో ఏ ఏ దేవతల్ని పెట్టుకోవాలి, ఏ విధంగా పూజించాలి అన్న పూర్తి విషయాలన్నీ కూడా వివరించానండి. మీరు కూడా చక్కగా ఈ అక్షయ తృతీయ రోజున ఈ ఎన్నో శుభయోగాలు కలిగిన ఏ పని చేసిన అక్షయమయ్యే ఈ అక్షయ తృతీయ రోజున తప్పకుండా మీరు పూజనైతే చేసుకోండి. మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ చేసుకోండి. అలాగే మీ కోరికలన్నీ నెరవేర్చమని అమ్మవారిని వేడుకోండి. తప్పకుండా అమ్మవారు కరుణిస్తారు, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. తప్పకుండా ఈ అక్షయ తృతీయ రోజున ఎన్నో మంచి శుభయోగాలు ఉన్నాయండి. ఈ రోజున ఏది పని చేసినా అక్షయం అవుతుందంటారు. అందుకని తప్పకుండా ఈ రోజు పూజ చేసుకోండి. అలాగే వీలైతే దానాలు చేయండి. అలాగే ఏదైనా మంచి పని చేస్తే తప్పకుండా అక్షయం అవుతుందంటారు గనక ఈ రోజున ఏవైనా మంచి కార్యక్రమాలు మొదలు పెట్టండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే 10 మందికి తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. అలాగే షేర్ కూడా చేయండి. మీ లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి.